T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలు పరిశీలిద్దాం. Kumbha Rashi. ఈ Kumbha Rashi వారికి ఈ వారం జన్మంలో శని, ధనస్థానంలో రాహు, మూడవ ఇంట కుజగ్రహ ప్రభావం ఒకటి జూన్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి, అర్ధాష్టమంలో రవి, బుధ, శుక్ర, గురుగ్రహాలు, అలాగే ఈ యొక్క అష్టమంలో కేతు, ఈ ఇది గ్రహస్థితి. మరి పని లేనటువంటి వాళ్ళందరికీ కూడా పని స్వల్పంగా దొరకడం జరుగుతుంది. అయితే ప్రతి పని కూడా ఈ ఏలినాటి శని గ్రహ ప్రభావం వలన కాస్త నిరాశ, నిస్పృహ అనేటటువంటిది ఒక పని ఉండడం జరుగుతుంది. అయితే దైవారాధన మంచిగా చేయడం వలన మీకు దాన ధర్మాలు ఇవన్నీ కూడా సహజంగా మీరు చేయడం ద్వారా Kumbha Rashi వాళ్ళు చేస్తూ ఉంటారు. అటువంటి దాని ద్వారా కొంత మానసిక ఒత్తిడి అనేటటువంటి తగ్గిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల దగ్గరికి వచ్చేసరికి మీరు ప్రమోషన్స్ అనేటటువంటివి ఉన్నాయి. అయితే పని ఒత్తిడి విపరీతంగా ఉంటుంది. నిద్ర నిద్ర లేకుండా అందరూ కూడా కష్టపడడం అనేటటువంటిది Kumbha Rashi వారికి ఎక్కువగా ఉంటుంది. అయినప్పటికీ కూడా విసుక్కోకుండా పనిని ఛాలెంజ్గా తీసుకుని మీరు పని పూర్తి చేస్తారు. అలాగే రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో ఈ Kumbha Rashi వాళ్ళు, అటువంటి వాళ్ళు కూడా ఎలక్షన్స్లో గెలవడానికి అవకాశాలు ఉంటాయి. ఆ దిశగా మేము గెలుస్తామా గెలమా అని టెన్షన్తో విపరీతంగా ఈ పన్నెండు రాశుల్లో బాధపడేటటువంటి వాళ్ళల్లో, ఆలోచించే వాళ్ళల్లో ఈ Kumbha Rashi వాళ్ళు మొట్టమొదటిగా ఈ వారంలో ఉంటారన్నమాట. అలాగే ఈ ఎలక్ట్రానిక్స్ సంబంధము, కంప్యూటర్స్, ఎలక్ట్రికల్, కెమికల్స్ ఇటువంటి బిజినెస్లు బ్రహ్మాండంగా చేయడం అనేటటువంటి చేస్తారు. ఇక మూడవ ఇంట ఉన్నటువంటి ఈ యొక్క కుజగ్రహ ప్రభావం వలన వాళ్ళు ఇంతకుముందు అమ్మినటువంటి స్థలాల నుంచి వచ్చినటువంటి డబ్బుతో మళ్ళీ కొత్త స్థలాలు కొనడం, లేకపోతే వేరే ఆస్తులను పెంపుదల, కొత్తగా ఆ స్థల ఇల్లు కొనడము, ఇల్లు లేనటువంటి వాళ్ళు స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొనడము, ఇలా అనమాట ఈ ఏదో ఒక విధంగా కొనడం అనేటటువంటివి జరుగుతాయి. మరి ఈ అష్టమ కేతుగ్రహ ప్రభావం వలన విదేశీ సంబంధమైనటువంటి వ్యవహారాలు, వ్యాపారాలు మీరు చేసుకోకూడదు. మరి కొంత లాస్ కలగడానికి అవకాశాలు ఉన్నాయి. చేపల రొయ్యల చెరువులు, తర్వాత ఈ ఈ బిజినెస్లు అనేటటువంటివి కొంచెం తగ్గించాలి. అంతగా కలిసిరాదు ఈ వారం. ముఖ్యంగా చేపల వ్యాపారం బాగానే ఉంటుంది, కానీ రొయ్యల వ్యాపారం బాగుండదు అనమాట.
అలాగే వ్యవసాయం చేస్తున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కాయగూరలను పండించుకుని మరి చక్కగా ఈ గ్రౌండ్ నట్స్, వేరుశనగ ఇలాంటి పంటల్ని, పసుపు ఇలాంటి పంటల ద్వారా కమర్షియల్ క్రాప్స్ పెంచడం ద్వారా, చెరుకు ఇలాంటివి వీటి ద్వారా అధికమైనటువంటి ఫలసాయాన్ని, లాభాలని తీసుకోవడం జరుగుతుంది. ఈ Kumbha Rashi వాళ్ళు మేము ఇల్లు కొనాలండి మరి అని బా ప్రయత్నించేటటువంటి వాళ్ళు ప్రయత్నాలు అనేటటువంటి ముందుకు వెళ్తాయి తప్ప మరి అందులో గృహప్రవేశాలు చేసేటటువంటి అవకాశం ఈ వారంలో లేవన్నమాట. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి గుళ్ళో కానీ మీ ఇంట్లో కానీ చేసుకోవడం ద్వారా, దానం చేయడం ద్వారా బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు వస్తాయి. అదేవిధంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కానీ ఆంజనేయ స్వామి వారికి కానీ చక్కగా మీరు అర్చన చేసుకోవడం ద్వారా చాలా బాగుంటుంది ఈ వారం.